హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రదోష వ్రతం అంటే ఏమిటి? ప్రదోష వ్రతం యొక్క పూజా విధానం, సమయం, ప్రాముఖ్యత, ఆచారం మరియు వ్రతకథ గురించి అన్ని వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రదోష వ్రతం లేదా ప్రదోషం అనేది శివుడు మరియు పార్వతీదేవికి అంకితం చేయబడిన ఒక ప్రసిద్ధ హిందూ వ్రతం. కృష్ణపక్షం మరియు శుక్లపక్షం రెండింటిలోనూ త్రయోదశి తిథి 13వ రోజునాడు ప్రదోష వ్రతం ఆచరిస్తారు. కాబట్టి హిందూ క్యాలెండర్లో ఇది ప్రతి నెల 2 సార్లు వస్తుంది. 2025 ప్రదోష వ్రతం జూన్ 8వ తారీఖు అంటే ఆదివారం నాడు వచ్చింది. ప్రదోష వ్రతం యొక్క తిథి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యోదయం 2025 జూన్ 8వ తారీఖు ఉదయం 5:44, సూర్యాస్తమయం 2025 జూన్ 8వ తారీఖున సాయంత్రం 7:07. త్రయోదశి తిథి 2025 జూన్ 8వ తారీఖు ఉదయం 7:18. అలాగే సమయం 2025 జూన్ 9వ తారీఖున ఉదయం 9:36 వరకు. ప్రదోష పూజా సమయం జూన్ 8వ తారీఖు సాయంత్రం 7:07 నుంచి రాత్రి 9:14 వరకు. ప్రదోష వ్రతాన్ని వయస్సు, లింగభేదం లేకుండా అందరూ ఆచరించవచ్చు. దేశంలోని వివిధ ప్రాంతాలలో ప్రజలు ఈ వ్రతాన్ని పూర్తి భక్తితో, అంకిత భావంతో ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని శివుడు మరియు పార్వతీదేవికి గౌరవార్థం ఆచరిస్తారు. భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో శిష్యులు ఈ రోజున శివుని నటరాజ రూపాన్ని పూజిస్తారు. స్కంద పురాణం ప్రకారం ప్రదోష వ్రతం రోజున రెండు వేర్వేరు పద్ధతులు ఉపవాసం ఉంటారు. మొదటి పద్ధతిలో భక్తులు పగలు రాత్రి మొత్తం 24 గంటలు కఠినమైన ఉపవాసం అనేది ఉంటారు. ఇందులో రాత్రి జాగరణ కూడా ఉంటుంది. రెండవ పద్ధతిలో సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం పాటిస్తారు. సాయంత్రం శివుని పూజించిన తర్వాత ఉపవాసం విరమిస్తారు. హిందీలో ప్రదోషం అనే పదానికి సాయంత్రానికి సంబంధించినది లేదా రాత్రి మొదటి భాగం అని అర్థం. ఈ పవిత్ర వ్రతాన్ని సంధ్యాకాలంలో అంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఆచరిస్తారు కాబట్టి దీనిని ప్రదోష వ్రతం అంటారు. హిందూ పురాణాల ప్రకారం పవిత్రమైన ప్రదోష దినాన శివుడు పార్వతీదేవితో కలిసి ఎంతో ఆనందంగా, సంతోషంగా మరియు ఉదారంగా ఉంటారని నమ్ముతారు. అందువల్ల శివుని అనుచరులు దైవిక ఆశీర్వాదాలను పొందడానికి ఈ ఎంచుకున్న రోజున ఉపవాసం ఉండి తమ దేవతను పూజిస్తారు.
ఇప్పుడు మనం ప్రదోష వ్రత ఆచారం, పూజ గురించి తెలుసుకుందాం. ప్రదోషం రోజున సూర్యోదయం మరియు సూర్యాస్తమయానికి ముందు సమయం అయిన సంధ్యా సమయం పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో అన్ని ప్రార్థనలు, పూజలు ఆచరించబడతాయి. సూర్యాస్తమయానికి ఒక గంట ముందు భక్తులు స్నానం చేసి పూజకు సిద్ధమవుతారు. ప్రాథమిక పూజలో శివుడిని పార్వతీదేవి, గణేష్, కార్తీక్ మరియు నందితో పాటు పూజిస్తారు. ఆ తరువాత శివుడిని పూజించి పవిత్రమైన కుండ లేదా కలశంలో ఆవాహన చేసే ఆచారం ఉంటుంది. ఈ కలశాన్ని దర్భ గడ్డిపై ఉంచి దానిపై కమలం పూసి నీటితో నింపుతారు. కొన్ని ప్రదేశాలలో శివలింగాన్ని పూజిస్తారు. పాలు, పెరుగు, నెయ్యి వంటి పవిత్ర పదాలతో శివలింగానికి స్నానం చేయిస్తారు, పూజ చేస్తారు. భక్తులు శివలింగంపై బిల్వ ఆకులను సమర్పిస్తారు. కొంతమంది పూజ కోసం శివుణ్ణి చిత్రం లేదా పెయింటింగ్కు కూడా ఉపయోగిస్తారు. ప్రదోష వ్రతం రోజున బిల్వ ఆకులను సమర్పించటం చాలా పవిత్రమైనది అని నమ్ముతారు. ఈ ఆచారం తర్వాత భక్తులు ప్రదోష వ్రత కథ వింటారు లేదా శివ పురాణం నుండి కథలు చదువుతారు. మహామృత్యుంజయ మంత్రాన్ని 108 సార్లు జపిస్తారు. పూజ ముగిసిన తర్వాత కలశం నుండి నీటిని తీసుకుంటారు. భక్తులు పవిత్ర బూడిదను నుదుటిపై పూసుకుంటారు. పూజ తర్వాత చాలామంది భక్తులు దర్శనం కోసం శివాలయాలను సందర్శిస్తారు. ప్రదోషం రోజున ఒక్క దీపం వెలిగించినా చాలు, పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. ఈ సరళమైన ఆచారాలను అత్యంత నిజాయితీతో మరియు స్వచ్ఛతతో పాటించటం ద్వారా భక్తులు శివుడిని మరియు పార్వతీదేవిని సులభంగా సంతోషపెట్టవచ్చు అని, ఆశీర్వాదాలను పొందవచ్చు అని నమ్ముతారు. ప్రదోష వ్రతం యొక్క ప్రాముఖ్యత గురించి కూడా తెలుసుకుందాం. ప్రదోష వ్రతం యొక్క ప్రయోజనాలను స్కంద పురాణంలో స్పష్టంగా ప్రస్తావించబడింది. ఈ పవిత్రమైన ఉపవాసాన్ని భక్తితో మరియు విశ్వాసంతో ఆచరించే వ్యక్తి సంతృప్తి, సంపద మరియు విశ్వాసంతో ఆచరించే వ్యక్తి సంతృప్తి మరియు సంపద, మంచి ఆరోగ్యాన్ని పొందుతారని చెబుతారు. ప్రదోష వ్రతం ఆధ్యాత్మిక అభ్యున్నతి మరియు కోరికలు నెరవేర్చుకోవటం కోసం ఆచరించబడుతుంది. ప్రదోష వ్రతాన్ని హిందూ గ్రంథాలు ఎంతో ప్రశంసిస్తాయి. శివుని అనుచరులు దీనిని చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ శుభకరమైన రోజున దేవత యొక్క ఒక్క చూపు కూడా మీ అన్ని పాపాలను అంతం చేసి మీకు సమృద్ధిగా ఆశీర్వాదం లభిస్తుంది.
ప్రదోష వ్రతం యొక్క ప్రయోజనాలు అది వచ్చే రోజును బట్టి మారుతూ ఉంటాయట. ప్రదోష వ్రతం యొక్క వివిధ పేర్లు మరియు వాటి ప్రయోజనాలు కూడా తెలుసుకుందాం. సోమ ప్రదోష వ్రతం, ఇది సోమవారం నాడు వస్తుంది కాబట్టి దీనిని సోమ ప్రదోష వ్రతం అని పిలుస్తారు. ఈ రోజున వ్రతం ఆచరించడం ద్వారా భక్తులు సానుకూలంగా ఆలోచించేవారు అవుతారు. వారి కోరికలన్నీ నెరవేరుతాయి. భౌమ ప్రదోష వ్రతం, మంగళవారం నాడు ప్రదోషం వస్తే దానిని భౌమ ప్రదోష వ్రతం అంటారు. భక్తులు తమ ఆరోగ్య సమస్యలన్నీ నుండి ఉపశమనం పొందుతారు. ఇంకా వారి శారీరక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తారు. భౌమ ప్రదోష వ్రతం శ్రేయస్సును కూడా తెలుస్తుంది. సౌమ్య వార ప్రదోష వ్రతం. సౌమ్య వార ప్రదోష వ్రతం అంటే బుధవారం నాడు వస్తుంది. ఈ పవిత్రమైన రోజున భక్తులు తమ కోరికలు నెరవేరాలని కోరుకుంటారు. జ్ఞానం మరియు జ్ఞానాన్ని కూడా పొందుతారు. గురువార ప్రదోష వ్రతం, ఇది గురువారం నాడు వస్తుంది మరియు ఈ ఉపవాసం పాటించటం ద్వారా భక్తులు తమ ప్రస్తుత ప్రమాదాలన్నింటినీ అంతం చేసుకోగలుగుతారు. అంతేకాకుండా గురువార ప్రదోష వ్రతం పితృదేవతలు లేదా పూర్వీకుల ఆశీర్వాదాలకు కూడా పొందుతారు. భృగువార ప్రదోష వ్రతం, శుక్రవారం నాడు ఆచరించే ప్రదోష వ్రతాన్ని భృగువార ప్రదోష వ్రతం అంటారు. ఈ వ్రతం మీ జీవితంలోని ప్రతికూలతలను తొలగించి మీకు సంతృప్తి మరియు విజయాన్ని తెస్తుంది. శని ప్రదోష వ్రతం, శనివారం నాడు వచ్చే శని ప్రదోష వ్రతం అన్ని ప్రదోష వ్రతాలలో చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున వ్రతాన్ని ఆచరించే వ్యక్తి తన కోల్పోయిన సంపదను తిరిగి పొందగలుగుతాడు. భానువార ప్రదోష వ్రతం, ఇది ఆదివారం నాడు వస్తుంది. ఇంకా భానువార ప్రదోష వ్రతం యొక్క ప్రయోజనం ఏమిటంటే భక్తులు ఈరోజు ఉపవాసం ఉండటం ద్వారా దీర్ఘాయువు మరియు శాంతిని పొందుతారు. ఇదండి ప్రదోష వ్రతం గురించి అన్ని వివరాలు కూడా తెలుసుకున్నాం కదా. పూజ ఎలా చేయాలి, ప్రాముఖ్యత, ఆచారాలు, తిథి గురించి అన్నీ కూడా వివరంగా తెలుసుకున్నాం కదా. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా చివరిగా మీరు లైక్ కొట్టకపోయినా పర్లేదు, ఓం నమః శివాయ అంటూ కామెంట్ చేయండి. వీడియో కానీ మీకు పూర్తిగా నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత లైక్ ఇవ్వండి. ముందుగా అయితే ఓం నమః శివాయ అంటూ కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.